చాలా బాగుందండి. ఆయన చేసిన ఈ 5 సంవత్సరాల పరిపాలనలో చాలా మంచి పరిపాలన అందించాడు జనానికి. ఎందుకంటే ఎంతమంది ఎమ్మెల్యేలు గెలిచారు, 151 ఎమ్మెల్యేలు గెలిచారు. కానీ ఎమ్మెల్యే ద్వారా ఏ పని లేకుండా డైరెక్ట్ గా మీకంటూ ఎవరు మధ్యలో ఎవరు మీకంటూ ఎవరు ఉండకుండా నేరుగా మీ అకౌంట్లోకి రావాలని ఒక వాలంటీర్ అనే సంస్థను తీసుకొచ్చి ప్రతి పేదవాడి కల నిజం చేసినటువంటి వ్యక్తి అయింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పరిపాలన అంత బాగుంది కాబట్టి ఆయన పరిపాలన ఎలాంటిది ఉండకూడదు, మనం ఏమో సంపాదించుకోలేము, ఈయనుంటే మనం ఏది సాధించలేము నినాదంతో రెండు కలిసి వస్తున్నాయండి. కలిసి వస్తున్నాయి కదండి. ఒకటండి జనసేన, రెండు టీడీపీ పొత్తులు పెట్టుకొని ఇతను ఓడించాలని వస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇంకో కోత వచ్చింది, పందుకోతే. ప్రజల్లో ఉందండి అవకాశం, ప్రజల్లోనూ నింపారు ఆయన. ఆ అవకాశం అలాంటిది ఏముండదు. ప్రజల్లోకి వెళ్ళి చూశారు కాబట్టి, ప్రజలు ఆయన చూశారు కాబట్టి ప్రజలందరూ ఆయన్ని గెలిపిస్తారు. 175 175 ఖచ్చితంగా కొట్టి మళ్ళీ 2024లో ఆయన సింహాసనం పేట ఎక్కబోతున్నారు. అతనే సీఎం. జై Jagan.
Please subscribe dot news.